విద్యార్థులు నిర్దిష్ట లక్ష్యాలను నిర్దేశించుకొని ఆత్మవిశ్వాసం, పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా చదువుతూ ఉత్తమ ఫలితాలు సాధించాలని ధర్పల్లి సిఐ బిక్షపతి అన్నారు. సిరికొండ మండల కేంద్రంలోని Satyashodhak పాఠశాలలో జరిగిన పదవ తరగతి విద్యార్థుల ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి ధర్పల్లి సిఐ బిక్షపతి ముఖ్య అతిథిగా, సిరికొండ ఐఎస్ఏ జి రమేష్ మరియు డాక్టర్ శ్రీకాంత్ రెడ్డి విశిష్ట అతిథులుగా విచ్చేశారు. Satyashodhak పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah సభ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సిఐ మాట్లాడుతూ, పాఠశాల విద్య అనేది మన జీవితంలో కీలకమైందని, ప్రపంచాన్ని పరిచయం చేసే ఉన్నత చదువులకు ఇది తొలి మెట్టు లాంటిదన్నారు. పాఠశాల నుండి పోటీ ప్రపంచంలో అడుగుతున్న తరుణంలో భవిష్యత్తులో ఎదుర్కొనే ప్రవేశ పరీక్షలకు, పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని తెలిపారు. సామాజిక మాధ్యమాలు, చెడు వ్యసనాలు, సెల్ ఫోన్ల దుర్వినియోగం లాంటి వాటికి దూరంగా ఉండాలన్నారు. డాక్టర్ మిల్కు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, ఫలితాలు ప్రామాణికమైనవని, విషయ పరిజ్ఞానం అనేది స్పష్టతతో ఉండి అనుకున్న ఫలితాలు సాధించి కన్నవారి కలలను, గురువుల ఆశయాలను నెరవేర్చాలన్నారు. ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ, పౌష్టికమైన సమతుల్యతతో కూడిన ఆహార నియమాలను పాటిస్తూ, నిద్రలేమి లేకుండా, ఎలాంటి మానసిక ఒత్తిళ్లకు గురికాకుండా ప్రశాంతంగా పబ్లిక్ పరీక్ష రాయాలని తెలిపారు. ఎస్ఏ రమేష్ మాట్లాడుతూ, మన పరిసరాలలో ఉన్న విలువలు, ఉన్నత స్థాయి మంచి హోదాలు గల వ్యక్తులను ఆదర్శంగా తీసుకుని విభిన్నమైన దారులను ఎంచుకుని వినూత్న రీతిలో గల నూతన అవకాశాలు ఎంచుకునేలా పై చదువులను ఎంచుకోవాలన్నారు. గౌరవ అతిథులు స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర ప్రతినిధి కె సాల్మన్, డిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎం బాలయ్యలు విద్యార్థులకు పబ్లిక్ పరీక్షల గురించి చక్కని అవగాహన కలిగేలా ప్రసంగాలు చేశారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, పాటలు, నాటికలు, సరదా ఆటలు ఆహుతులను ఎంతో అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
पीछे मुड़ेगा, पीछे मुड़।
ఎంత వీలైతే అంత తక్కువ ఫోన్ వాడడం. ఇప్పుడు మీ దాంట్లో నాకు తెలిసి పోలీస్ స్టేషన్కి పిటిషన్ రాని కూడా ఉంటాయి. మామూలుగా వాళ్ళ నాన్న ఫోను, అమ్మ ఫోను వాడుతుంటారు. ఏ దాంట్లో ఒక దాంట్లో ఓటీపీ నెంబర్ ఇస్తుంటారు. డబ్బులు పోయినాయి కూడా ఉన్నాయి. ఉన్నాయా లేవా మీ దాంట్లో? నేను ఇంతకుముందు వేరే పోలీస్ స్టేషన్లలో చేసిన దానివల్ల బాగా వరకు స్కూళ్ళల్లో, కాలేజీలలో ఈ మధ్యలో మనకు అప్పుడు కరోనా టైంలో మొత్తం ఆన్లైన్ క్లాసులు అయినాయి కదా, అప్పుడు చాలా వరకు నష్టపోయారు. ఆ విధంగా చాలా వరకు నడిచి జరిగినాయి. కాకపోతే పోలీస్ స్టేషన్ దాకా కంప్లైంట్ రాకుండా ఉండొచ్చు. కాబట్టి మ్యాక్సిమం తగ్గించుకోండి. మీరు ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నరకు స్కూల్కి వస్తారా? ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటారా ఇక్కడ? అంతే కదా. మీ స్కూల్లో ఎంత టైం ఉంటున్నారు, ఇంటి దగ్గర ఎంత టైం ఉంటున్నారు?
స్కూల్లోనే ఎక్కువ టైం ఉంటున్నారు కదా. కాబట్టి ఇంకా ఈ ఒక్క రెండు వారాలు కూడా కష్టపడి మంచిగా చదువుకొని మీ అమ్మా నాన్నలకు, మీకు చదువు నేర్పిన గురువులకు కూడా మంచి పేరు చెప్ తేవాలని చెప్పి ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి Satyashodhak పాఠశాల యాజమాన్యానికి కూడా thanks తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డిగ్రీ కూడా చేయొచ్చు, బీజెడ్సీ అట్లాంటి సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. దాంట్లో ఏంటంటే బయోటెక్నాలజీ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ పీజీ చేయొచ్చు. చాలా ఆప్షన్, చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే బీటెక్ చేసిన తర్వాత కానీ లేదంటే బీ ఫార్మసీ చేసిన తర్వాత కానీ చాలా కోర్సెస్ ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఫ్యూచర్లో చాలా స్కోప్ ఉంటుంది. సో దాని గురించి కూడా ఆలోచించండి. ఓన్లీ డాక్టర్, ఓన్లీ ఇంజనీర్ అని కాదు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే మీరు ఎట్లా అయితే మీ సీనియర్స్ని ఆదర్శంగా తీసుకొని చదువుకున్నారో మీరు మీ జూనియర్స్కి కంపల్సరీ గైడెన్స్ ఇవ్వాలి.
సైబర్ క్రైమ్ అనేది ఇప్పుడు ఎక్కువగా ఇప్పుడు రౌడీ అంటే బయట రౌడీ షర్ట్స్ కానీ ఇటువంటి ఎక్కువ కాకుండా ఎటువంటి అంటే సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. మనం ఎక్కువ మొబైల్కి ఎక్కువ అడిక్ట్ అడిక్ట్ అవుతున్నాం. సో దానివల్ల సైబర్ క్రైమ్స్ ఎక్కువ అవుతున్నాయి. ఏది స్పిన్ వీల్ తిప్పండి, మీరు ఆ మొబైల్ గెలుచుకుంటారనో, లేకుంటే డబ్బులు వస్తాయనో, లేకుంటే ఇంకేదో గిఫ్ట్స్ వస్తాయనో అటువంటి, లేదంటే మీరు ఏది సోషల్ మీడియాలో ఫొటోస్ అప్లోడ్ చేయడం కానీ, ముఖ్యంగా మీ అమ్మాయిలకి మీరు ఫొటోస్ మాత్రం అస్సలే అప్లోడ్ చేయొద్దు, నేను మరీ మరీ చెప్తున్నాను. ఇన్స్టా అని చెప్పేసి, ఫేస్బుక్ అని చెప్పేసి తర్వాత మీరే ఇబ్బందులు పడతారు. సైబర్ క్రైమ్ వల్ల వెరీ అంటే వెరీ వెరీ జాగ్రత్తగా ఉండాలి. అండ్ మీ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పండి, మీ అమ్మ నాన్నలకి కూడా చెప్పాలి, మీ మీతో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా మీరు అవగాహన మీరే కల్పించాలి. దాంతోపాటు టెన్త్ క్లాస్ విద్యార్థులందరికీ ఆల్ the best.
లక్ష్యాలు, వాళ్ళ యొక్క జీపీఏలు మనకు టార్గెట్గా కనబడుతున్నాయి. మనం మనం వాటిని అధిగమించి రికార్డు సృష్టించడానికి ప్రయత్నం చేస్తే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. ఈ బ్యాచ్ వాళ్ళు ఆ రికార్డును బ్రేక్ చేయాలని చేస్తారని ఆశిస్తూ, అలాగే తొమ్మిదవ తరగతి విద్యార్థులు కూడా పదవ తరగతి మీకు కూడా ప్రారంభమవుతుంది కాబట్టి మీరు కూడా మంచి ఫలితాలు సాధించడానికి కోసం ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ.
D J Sachin Chauhan.
దిగు దిగు నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా దిగు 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 నాగా నాగో నా దివ్య సుందర నాగో నాగా. కళ్ళకి కాటుక ఎట్టుకొని, కాళ్ళకి పట్టీలు కట్టుకొని, చెవులకు కమ్మలు ఎట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, సిగ్గు చీర కట్టుకొని, సిగ్గు గట్రా పెట్టుకొని, కొత్తగా వస్తావయ్యా, ఎప్పుడెప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుంటే గుండె కొట్టుకోదయ్యా. బంగారా బంగారా బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నువ్వంటే పడి పడి చస్తారా.